హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా హ్యాపీగా ఉన్న లైఫ్లో ఇలాంటి ఒక రోజు వస్తుంది అని కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. రాకుండా ఉండాలని ఎన్నో పూజలు చేశాను. కాకపోతే ఆ దేవుడు కూడా నా సంతోషాన్ని చూడలేక ఇలాంటి సిచ్యువేషన్ కలిగించాడు అనిపిస్తుంది అన్నమాట. ఈ సిచ్యువేషన్లో నేను స్ట్రాంగ్గా ఉండడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఖచ్చితంగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇలాంటి రోజు ఏ ఆడపిల్లకు కూడా రాకూడదు అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ లైఫ్లో ఏది వచ్చినా ఫేస్ చేయడం నాకు అలవాటే. కాకపోతే కొంచెం తీసుకోవడం చాలా కష్టంగా ఉంది. కానీ ఫేస్ చేయాలి, తప్పదు కదా. అందరి జీవితం ఒక రకంగా ఉండదు. నా జీవితం ఒక కథలాగా మారిపోయిందనమాట. ఈ కథను ఖచ్చితంగా మీ అందరికీ చెప్తాను. ఎందుకంటే ఎలాంటి సిచ్యువేషన్ అయినా మనం తట్టుకునే శక్తి మనలో ఖచ్చితంగా ఉండాలి. అందుకే వీడియోస్ అనేటివి ఖచ్చితంగా పోస్ట్ చేస్తూ ఉంటాను. కొంచెం ఇలానైనా మానసికంగా స్ట్రాంగ్గా ఉంటానేమో అనిపిస్తుంది అనమాట.